నమస్తే సదా వత్సలే మాతృభూమి త్వయా హిందు భూమే సుఖం వర్ధితోహం మహామంగలే పుణ్యభూమి త్వదార్తే పతత్వేషకాయో నమస్తే నమస్తే అంటూ ఈ దేశంలోని సనాతన ధర్మాన్ని సంస్కృతి సాంప్రదాయాన్ని హిందూ సమాజాన్ని సంఘటితం చేసే దేశభక్తి క్రమశిక్షణ కలిగిన ఏకైక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రొద్దునలేస్తే భరతమాతను తలిచి కొలిచే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మహారాష్ట్రలోని నాగ్పూర్ లో ఐదుగురు పిల్లలతో ప్రారంభమైంది సమస్త హిందువులను కలిపి భరతమాతను ప్రపంచానికే విశ్వగురువుగా నిలబెట్టాలన్న ఏకైక లక్ష్యంతో ప్రారంభమైంది ఆర్ఎస్ఎస్ భారత పౌరుని నర నరాన నింపి గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది దేశ విభజనను అంగీకరించిన పార్టీ అది తెచ్చే భయంకరమైన మారణ కాండను ఊహించలేకపోయింది పశ్చిమ పాకిస్తాన్ లోని హింసాత్మకమైన దాడుల నుండి తప్పించుకుని అనేక మంది భారతదేశానికి వచ్చారు వాళ్ళలో చాలా మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తల సహాయం పొందినవారే అలా రక్షించే సమయంలో ఆర్ఎస్ఎస్ అనేక మంది స్వయం సేవకులను అధికారులను కోల్పోయింది అప్పట్లో దేశ విభజనను అంగీకరించిన పార్టీ ప్రజల రక్షణను గాలికి వదిలేసింది స్వతంత్రం సంబరాలు తీసుకురాకపోగా అనేక మంది జీవితాలలో చీకటి నింపింది ఆ చీకటిలో ఆర్ఎస్ఎస్ మాత్రమే చిరుదీపంలా బాధితులకు ధైర్యాన్ని కొద్దిపాటి ఊరటను కలిగించింది ఇప్పుడున్న లీడర్స్ లో చాలా మంది ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే నమస్తే సదా వత్సలే మాతృభూమి జై హింద్ జై శ్రీరామ్